హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ నెల 16 నుండి ఈ మూడు రాసుల వారు మహర్జాతకులు అవుతారు. 16 సెప్టెంబర్లో గ్రహాల రాజు సూర్యుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక్కడ నుండి సూర్యదేవుని దృష్టి శనిపై పడుతుంది. దీని కారణంగా కొన్ని రాసుల అదృష్టం ప్రకాశిస్తుంది. అయితే ఈ రాసులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక గ్రహం కాలానుగుణంగా సంచరిస్తుంది. ఇతర గ్రహాలపై శుభ దర్శనాలను ఇస్తుంది. దీని ప్రభావం మానవ జీవితంతో పాటు దేశం, ప్రపంచంపై కనిపిస్తుంది. సెప్టెంబర్ 16న గ్రహాల రాజు సూర్యుడు సింహరాశిని విడిచిపెట్టి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక్కడ సూర్యుడు శనిని చూస్తుంటాడు. దీని కారణంగా కొన్ని రాశి చక్ర గుర్తులు విధి ప్రకాశిస్తుంది. ఈ వ్యక్తులు వృత్తి వ్యాపారాల్లో పురోగతిని పొందవచ్చు. ఇంతకీ అదృష్టవంతులు ఎవరో తెలుసుకుందాం. మిథున రాశి. శని గ్రహంపై సూర్యుని అంశం ఈ రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. మీ పెండింగ్ పనులు పూర్తి కావచ్చు. మీ ఆదాయం విపరీతంగా పెరగవచ్చు. మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది. వీరు మీ కార్యాలయాల్లో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. మీ జీవితంలో చాలా ఆనందం వస్తుంది. ఈ సమయంలో మీరు మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి రెట్టింపును పొందుతారు. వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు పొందగలుగుతారు. మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. కర్కాటక రాశి. శనిగ్రహం మీద సూర్య భగవానుడి అంశం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో మీరు పని, వ్యాపారంలో మంచి విజయాన్ని పొందవచ్చు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొత్త బాధ్యతలు రావచ్చు. మీకు ఏదైనా అప్పు ఉంటే దాన్ని తీర్చుకోవచ్చు. మీ విశ్వాసం ఆధారంగా మీరు చాలా సాధించడంలో విజయం సాధిస్తారు. మీ కృషికి మీరు చాలా ప్రశంసలు కూడా పొందుతారు. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే మీకు మంచి మొత్తం లభిస్తుంది. మంచి మొత్తం ఆర్థిక ప్రయోజనం లభిస్తుంది.
మీనరాశి. శనిగ్రహంపై సూర్య భగవానుడు అంశం మీ ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుంది. అందువల్ల ఈ కాలంలో మీరు ఎప్పటికప్పుడు ఊహించని ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీరు కోర్టు వ్యవహారాల్లో కూడా విజయం పొందవచ్చు. మీ ధైర్యం కూడా పెరుగుతుంది. మీరు మీ పని రంగంలో అపారమైన విజయాన్ని పొందుతారు. మీ మనస్సు సంతోషంగా, సంతృప్తిగా ఉంటుంది. మీరు కెరీర్లో గొప్ప విజయాలు సాధించగలుగుతారు. మీరు పెట్టుబడి నుండి కూడా లాభం పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.